నమస్కారం, నేను మీ కే మస్తాన్, సేనర్జీ సీడ్స్ కంపెనీ ఎంప్లాయీని. చూడొచ్చు, మనం మరితండ విలేజ్, తిరుమలపాలెం మండలం, ఖమ్మం మార్కెట్లో ఉన్నాము. ఈరోజు మనం బోడా రామదాస్ గారి మిరప తోట చూడడానికి వచ్చామండి. చూడండి, ఇక్కడ సేనర్జీ సీడ్స్ హీరా వెరైటీ చూస్తున్నాము. చాలా గ్రీన్నెస్గా బాగుంది, ఎలాంటి రీమార్క్ లేకుండా. దీని పక్కంటే మల్సింగ్ తోట చూడొచ్చు మీరు. పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది తోట మొత్తం. అదర్ వెరైటీ ఇది, పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది. క్రాప్ కూడా అంతగా ఏం లేదు. చూడండి, అసలు పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది, అంత క్రాప్ కూడా ఏం లేదు. అదర్ వెరైటీ కంపెనీ ఇది. చూడండి ఎంత డ్యామేజ్ అయిపోయిందో, ఎంత పల్సగా. దీని పక్కంటే సేనర్జీ సీడ్స్ హీరా వెరైటీ చూడండి ఎంత బాగుందో నీట్గా. జనవరి పదహారు రెండు వేల ఇరవై ఐదు ఈరోజు డేట్ వచ్చేసి. చూడండి ఎంత బాగుందో సేనర్జీ హీరా. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వైరస్ని తట్టుకుంటుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. నల్లిని కూడా తట్టుకుంటుందండి. చూడండి, ఫస్ట్ కటింగ్ అయిపోయిన తర్వాత కూడా క్రాప్ ఏ విధంగా ఉందో మీరు గమనించవచ్చు. ఎక్సలెంట్ క్రాప్ సెట్టింగ్ అవుతుందండి. కింద నుంచి కాపు వస్తుంది. చూడండి క్వాలిటీ చూడవచ్చు మీరు, ఎంత క్వాలిటీగా ఉంటుందంటే అంత క్వాలిటీగా ఉంటుంది. మార్కెట్లో మంచి రేట్ వస్తుంది, ఎక్సలెంట్ రేట్ పడుతుంది మార్కెట్లో. సేనర్జీ హీరా చూశారు కదా, ఈ విధంగా ఉంటుంది హీరా వెరైటీ. చాలా అంటే చాలా బాగుంటుంది. జనవరి పదహారు రెండు వేల ఇరవై ఐదు రోజు కూడా మనకి రెడ్ ట్రిప్స్ ప్రభావం ఏ మాత్రం తట్టుకొని ఉంది చూడొచ్చు మీరు. అలాంటిది ఏ ఏ మాత్రం లేదు. అదర్ వెరైటీ చూడొచ్చు, మల్సింగ్ తోట అది పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది. Okay, thank you.